Hi hello welcome to my channel. Breast feeding stop చేయాలనుకుంటున్నారా? అయితే ఈ చిట్కాని ఫాలో అవ్వండి. బ్లాక్ స్టోన్లో కనిపిస్తుంది ఇదేంటని అనుకుంటున్నారా? దీని పేరు ముసాంబరం. ఇది ఎక్కువగా మనకి ఆయుర్వేదిక్ షాపుల్లో అది అవైలబుల్గా దొరుకుతుంది. దీన్ని ఎలా యూస్ చేయాలో చూపిస్తాను. ఒక బౌల్లో హాట్ వాటర్ తీసుకుని అందులో చిన్న పీస్ ముసాంబరాన్ని వేసి టూ త్రీ మినిట్స్ వెయిట్ చేస్తే చాలు, అది పేస్ట్గా అవుతుంది. దాన్ని మనం ఫీడింగ్ ఇచ్చే ముందు నిపుల్స్కి అప్లై చేసుకుంటే చాలు. ఇది అప్లై చేయడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అవి ఏమీ ఉండవు పిల్లలకి. దీని టేస్ట్ వచ్చి కొంచెం వగరుగా చేదుగా ఉంటుంది. ఆల్రెడీ ఈ చిట్కా నేను ట్రై చేశాను, నాకు బాగా యూజ్ అయ్యింది, అందుకనే మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేశాను. మా పాప బ్రెస్ట్ ఫీడింగ్ స్టాప్ చేయట్లేదని నేను ట్రై చేస్తే ఫస్ట్ అటెంప్ట్లోనే తన పాలు తాగడం మానేసింది. నైట్ అది కూడా రెండు మూడు సార్లు అప్లై చేస్తే వాళ్ళు స్లోగా పాలు తాగడం మానేస్తారు. ఆయుర్వేదిక్ షాప్స్కి వెళ్ళి ముసాంబరం అని అడిగితే చాలు, వాళ్ళే ఇస్తారు. బ్రెస్ట్ ఫీడింగ్ స్టాప్ చేయాలనుకుంటే మాత్రం ఇది మంచి చిట్కా అని చెప్పొచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.